మనకి వినాయక చవితి రాబోతుంది కదండి. ఆ రోజు స్వామివారు కైలాసం నుండి మన ఆతిథ్యం స్వీకరించడానికి మన అందరి ఇంటికి కూడా రాబోతున్నారు. అయితే స్వామివారి విగ్రహం ఎలాంటిది తీసుకోవాలి, వినాయక స్వామి పూజ ఏ విధంగా చేయాలి, విగ్రహం ఎప్పుడు తెచ్చుకోవాలి, స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమిటి అనే పూర్తి విషయాలను తెలియజేస్తానండి. వినాయక చవితి మనకి ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుద్ధ చవితి రోజున వినాయక చవితి వస్తుందండి. ఈ రోజున వినాయకుడు జన్మించాడని, గణాధిపత్యం పొందాడని పురాణాలు చెబుతున్నాయి. వినాయక విగ్రహం ఎలాంటి తీసుకోవాలి అంటే మట్టి విగ్రహం తీసుకుంటే చాలా మంచిది. పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. అందుకని మట్టి విగ్రహం తీసుకోవాలండి. ఇలా తీసుకోవడానికి ట్రై చేయండి. తొండం కుడివైపు ఉండాలా ఎడంవైపు ఉండాలా అంటే ఇంట్లో పెట్టుకునే విగ్రహం కాబట్టి ఎడంవైపు తొండం ఉంటే చాలా మంచిది. వినాయక చవితి రోజున వినాయక స్వామి పూజ ఏ విధంగా చేయాలో ఇప్పుడు షేర్ చేస్తానండి. వినాయక చవితి రోజున తెల్లవారుజామునే లేచి ఇళ్ళన్నీ శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముందు ముగ్గులు పెట్టుకోవాలండి. తర్వాత గుమ్మం దగ్గర కూడా పూజ చేసుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గడప మీద బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలి. ఆ తర్వాత గుమ్మానికి మామిడాకులను కూడా కట్టుకోవాలండి. ముందుగా నిత్య దీపారాధన చేసిన తర్వాత మనం స్వామివారి విగ్రహాన్ని ఎక్కడ పెట్టుకొని పూజ చేద్దాం అనుకున్నామో ఆ ప్లేస్ని శుభ్రంగా తుడిచి బియ్యం పిండితో ముగ్గు వేసుకొని ఒక పీటని తీసుకొని ఆ పీటని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యం పిండితో ముగ్గు పెట్టుకోవాలండి. తర్వాత ఆ పీట మీద తెల్లని టవల్ను వేసుకోవాలి. స్వామివారి విగ్రహాన్ని నిలుపుకోవడానికి మూడు గుప్పిళ్ళు కానీ ఐదు గుప్పిళ్ళు కానీ బియ్యం పోసి ఆ బియ్యం మీద పసుపు, కుంకుమ, గంధం వేసి ఒక తమలపాకును పెట్టి గణపతిని ఈ విధంగా నిలుపుకోవాలి. నేను పోయిన సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకున్నప్పుడు కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నానండి. ఆ వీడియోస్ ద్వారా మీకు పూజా విధానాన్ని షేర్ చేసుకుంటున్నాను. వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకునేటప్పుడు జై బోలో గణేష్ మహారాజ్కి జై అంటూ తమలపాకు మీద వినాయక స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలండి. ముందుగా వినాయక స్వామికి గంధం, కుంకుమ బొట్లను పెట్టాలండి. తర్వాత స్వామివారికి జంధ్యం వేయాలి. జంధ్యం అంటే తెల్లదారం తీసుకొని తొమ్మిది పోగులను పోసి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి జంధ్యం వేయాలండి. వినాయక స్వామి పూజ చేసుకునేటప్పుడు కలశం పెట్టుకుంటాం కదండి. కలశం పెట్టుకోవడం కోసం ఒక ఇత్తడి ప్లేట్ తీసుకోండి, లేదా రాగి ప్లేట్ అయినా తీసుకోవచ్చు. స్టీల్ ప్లేట్ మాత్రం తీసుకోకూడదండి. ప్లేట్ నిండా బియ్యం పోసి కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి ఒక రాగి చెంబుని శుభ్రంగా కడిగి తీసుకొని పసుపు రాసుకొని గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. రాగి చెంబుకి కంకణం కట్టుకోవాలండి. మామిడాకుతో అయినా కంకణం కట్టుకోవచ్చు, లేదా తమలపాకుతో అయినా కంకణం కట్టుకోవచ్చు అండి. సగం కంటే ఎక్కువ నీళ్లతో నింపి రాగి చెంబుని ఆ నీళ్ళల్లో కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, వన్ రూపీ కాయిను, గంధం, ఒక పుష్పం పెట్టుకోవాలండి. తర్వాత మామిడాకులను కూడా పెట్టుకోవాలి. మామిడాకులకు కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి కొబ్బరికాయని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఆ మామిడాకుల మధ్యలో ఉంచాలండి. తర్వాత ఒక జాకెట్ ముక్కను తీసుకొని ఫోల్డ్ చేసుకొని ఆ కొబ్బరికాయ మీద పెట్టుకోవాలి. ఈ విధంగా సిద్ధం చేసుకొని పక్కన ఉంచుకోండి. తర్వాత పాలవెల్లిని కూడా రెడీ చేసుకోవాలండి. పాలవెల్లిని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లను పెట్టి ఈ విధంగా ఫ్రూట్స్ అన్నిటినీ కట్టుకోవాలండి. మొక్కజొన్న కంకులు, దానిమ్మకాయలు, జామకాయలు, నేరేడుకాయలు, ఎలగపళ్ళు ఇవన్నీ కట్టుకోవాలండి. పనసపండు, ద్రాక్ష ఇవన్నీ కూడా దారంతో పాలవెల్లి కట్టుకోవాలండి. మామిడి తోరాలు కూడా కట్టుకోవాలి. ముందుగా ఆచమనం తీసుకోవాలండి. ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఒక ప్లేట్ని పక్కన ఉంచి ముందుగా చేతిని కడుక్కోవాలండి. తర్వాత చేతిలోకి నీళ్లు తీసుకుంటూ ఓం కేశవ ఈశ్వహ, ఓం మాధవ ఈశ్వహ, ఓం నారాయణ ఈశ్వహ అని మూడుసార్లు చేతిలోకి తీసుకొని తాగిన తర్వాత ఓం గోవిందాయ నమః అనుకుంటూ ప్లేట్లో నీళ్లు విడిచేయాలండి. మీకు ఇష్టమైతే జాకెట్ ముక్క మీద గాజులు కూడా పెట్టుకోవచ్చండి. జాకెట్ ముక్క మీద అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మీ దగ్గర ఏమైనా నగలు ఉంటే పెట్టుకోవచ్చు. ముందుగా మనం ఏ పూజ చేసినా విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణపతి పూజ చేసుకుంటాం కాబట్టి గణపతి పూజ కోసం ఒక ప్లేట్ తీసుకున్నానండి. లేదా తమలపాకులైనా చేసుకోవచ్చు. పసుపులో కొద్దిగా నీళ్లు వేసుకొని పసుపు గణపతిని తయారు చేసుకొని ముందుగా గణపతికి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. గణపతి అష్టోత్తరం కానీ శ్లోకాలు కానీ చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవాలండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే అగజానన పద్మార్కం గజాన్నమార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మహే. లేదంటే ఓం గం గణపతి అయిన మహా అని నూట ఎనిమిది సార్లు అనుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకొని స్వామివారికి వస్త్రం సమర్పించాలండి, దూది వస్త్రం. తర్వాత స్వామివారి దగ్గర తాంబూలం పెట్టుకున్నాను. తాంబూలం పెట్టిన తర్వాత స్వామివారికి ప్రసాదం పెట్టాలండి. బెల్లం ముక్క కానీ ఏదైనా పండు కానీ ప్రసాదంగా పెట్టి ధూపం చూపించి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలండి. తర్వాత కలశం దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. కలశానికి కూడా గంధం కుంకుమ బొట్లను పెట్టి పువ్వును కూడా సమర్పించాలి. కలశం పెట్టుకునేటప్పుడు ఒక ప్లేట్లో కొద్దిగా బియ్యం వేసి ఆ బియ్యంలో కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. ఒకవేళ ప్లేట్లో పెట్టడం కుదరకపోతే చిన్న పీట ఉంటే ఆ పీట మీద కూడా ముగ్గు వేసి ఆ ముగ్గు మీద కలశాన్ని పెట్టుకోవచ్చండి. కలశం దగ్గర కూడా తాంబూలం పెట్టుకోవాలి. రెండు తమలపాకులు, రెండు అరటిపళ్ళు, రెండు ఒక్కలు, ఎండు ఖర్జూరం, వన్ రూపీ కాయిన్ పెట్టి కలశం దగ్గర నమస్కారం చేసుకోవాలండి. వినాయక చవితి రోజున స్వామివారిని ఎర్రని పువ్వులతో అలంకరిస్తే చాలా మంచిది. స్వామివారికి ఎంతో ఇష్టమైన గరికతో పూజ చేసినా చాలా మంచిదండి. మీ దగ్గర ఏనుగులు ఉంటే స్వామివారికి అటు ఇటు పెట్టుకోండి, చాలా మంచిది.
మీ పిల్లల బుక్స్, వ్యాపారాలకు సంబంధించిన బుక్స్, మన ఇంట్లో యూజ్ చేసే బుక్స్ ఉంటాయి కదండి, ఆ బుక్స్ని స్వామివారి దగ్గర పెట్టుకోవాలండి. ఆ బుక్స్కి గంధం కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఓంకారం కానీ స్వస్తిక్ గుర్తు కానీ వేసి ఆ బుక్స్ని దేవుడి పూజలో పెట్టుకోవాలండి. దేవుడి మందిరానికి పక్కనైనా పెట్టుకోవచ్చు, దేవుడికి ఎదురుగైనా పెట్టుకోవచ్చు అండి. కలసం దగ్గర తాంబూలం పెట్టుకున్న తర్వాత వినాయక స్వామి దగ్గర కూడా పూజ చేసుకోవాలండి. స్వామివారికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసుకుంటామండి. స్వామివారి అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చండి. అలాగే పత్రితో కూడా పూజ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్వామివారి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటున్నానండి. స్వామివారి దగ్గర కూడా తాంబూలం పెట్టుకోవాలి. ఓం గజాననాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృతినే నమః, ఓం సుముఖాయ నమః అంటూ ఈ విధంగా అష్టోత్తరాలు చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో వినాయక స్వామికి పూజ చేసుకోవాలండి. ఒకవేళ అష్టోత్తరం చదువుకోవడం రాకపోతే ఫోన్లో పెట్టుకొనైనా వినుకుంటూ కూడా పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకోవచ్చు వినాయక స్వామికి. వినాయక స్వామికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేస్తామండి. అయితే ఈ ఒక్కరోజు మాత్రమే తులసి దళాలను వినాయక చవితి పూజలో ఉపయోగిస్తాము. మిగతా రోజుల్లో వినాయకుడి దగ్గర తులసి దళాలను పెట్టకూడదండి. ఎందుకంటే తులసీదేవికి వినాయక స్వామికి వైరం ఉంది. మేమైతే ఈ విధంగా స్వామివారికి మండపంలాగా కట్టి స్వామివారి దగ్గర కొన్ని పత్రాలు పెడతామండి. తర్వాత పాలవెల్లు మీద కూడా పత్రాలు పెట్టుకుంటాము. స్వామివారి దగ్గరైనా పెట్టుకోవచ్చు, పాలవెల్లు మీదైనా పెట్టుకోవచ్చు అండి. వినాయక స్వామికి ఇరవై ఒక్క పత్రాలతో పూజ చేసుకునేటప్పుడు వినాయక స్వామి అష్టోత్తరం కానీ వినాయక ద్వాదశ నామాలు ఉంటాయండి. అవి చదువుకుంటే ఒక్కొక్క పత్రం సమర్పించాలి. గణేశాయ నమః పాదౌ పూజయామి, శూర్పకర్ణాయ నమః జనూని పూజయామి, ఓం విఘ్నరాజాయ నమః జంగే పూజయామి, ఓం హేరంబాయ నమః కంఠిం పూజయామి, ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి, ఓం గణనాథకాయ నమః నాభిం పూజయామి, ఓం గణేశాయ నమః హృదయం పూజయామి, ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి, ఓం సునకాయ నమః మాచీపత్రం పూజయామి, ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి, ఓం లంబోదరాయ నమః బద్రీపత్రం పూజయామి, ఓం గజకర్ణికాయ నమః తులసీపత్రం పూజయామి, ఓం ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి, ఓం వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఇలా మంత్రాలు చదువుకుంటూ ఒక్కొక్క పత్రిని స్వామివారికి సమర్పించాలండి. ఒకవేళ ఇవన్నీ చదవడం వీలు కాని వాళ్ళు ఓం గణేశాయ నమః అనుకుంటూ కూడా ఒక్కొక్క పత్రాన్ని స్వామివారి దగ్గర పెట్టి నమస్కారం చేసుకోవచ్చండి. వినాయక చవితి రోజున స్వామివారికి యాలకుల మాల సమర్పిస్తే చాలా మంచిది. స్వామివారి పూజ కంప్లీట్ అయిన తర్వాత కొబ్బరికాయను కొట్టుకోవాలండి. స్వామివారికి ఇష్టమైన ప్రసాదాలు కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు, జిల్లేడికాయలు, కజ్జికాయలండి. ఇవి చాలా ముఖ్యమైన ప్రసాదాలు. తర్వాత గారెలు, పూర్ణాలు, పులిహోర, దద్దోజనం, పరమాన్నం, వడపప్పు, పానకం, ఈ మూడు కానీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు రకాల ప్రసాదాలను వినాయక స్వామికి ప్రసాదంగా నివేదించవచ్చు. అయితే స్వామివారికి అటుకులు అంటే చాలా ఇష్టం అండి. అటుకులు పెట్టినా చాలా మంచిది.
నేనైతే ఎప్పుడూ కూడా పదకొండు రకాల ప్రసాదాలను స్వామివారికి నివేదిస్తూ ఉంటాను. మన ఇంట్లో కూడా వినాయక స్వామి దగ్గర లడ్డూ పెట్టుకుంటే చాలా మంచిదండి. చూసారా, మేము ఇక్కడ కేజీ లడ్డూ పెట్టాము. చిన్న లడ్డూ పెట్టుకున్నా మంచిదేనండి. మేమైతే వినాయక స్వామిని ఐదు రోజులు ఉంచుకుంటాము. స్వామివారి ఇంట్లో ఉంటే ఉదయం సాయంత్రం రెండు పూట్ల కూడా పూజ చేయాలండి. నేను ఈ విధంగా స్వామివారి దగ్గర పూజ కంప్లీట్ అయిన తర్వాత స్వామివారికి ధూపం వేసి హారతి ఇచ్చి నమస్కారం చేసుకున్నానండి. వినాయక స్వామికి హారతి ఇచ్చేటప్పుడు హారతి పాట వస్తే పాడితే చాలా మంచిది. స్వామివారికి హారతి ఇచ్చిన తర్వాత వినాయక చవితి కథ చదువుకొని ఆ తర్వాత రెండు అక్షంతలను పట్టుకొని కథ కంప్లీట్ అయిన తర్వాత వినాయక స్వామి దగ్గర వేసి మన తల మీద కూడా వేసుకోవాలండి. ఈ విధంగా పూజ చేసుకొని కథ చదివి తల మీద అక్షంతలు వేసుకుంటే నీలాప నిందలు పడకుండా ఉంటాయి. మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా వేసుకోవాలండి. ఒకవేళ ఎవరైనా బయటికి వెళ్తే వాళ్ళు వచ్చిన తర్వాత అయినా వినాయక స్వామికి దండం పెట్టుకొని అక్షంతలు వేసుకోవచ్చండి. వినాయక స్వామికి వెలగపండు అంటే చాలా ఇష్టం అండి. వెలగపండు కూడా స్వామివారి పూజలో పెట్టుకుంటే చాలా మంచిది. కొంతమంది వినాయక స్వామి పూజ ఉదయాన్నే చేసుకొని సాయంత్రం కూడా పూజ చేసుకొని కదిపి తెల్లారిన తర్వాత స్వామివారిని నిమజ్జనం చేస్తారు. మూడు రోజులైనా ఉంచుకోవచ్చండి, ఐదు రోజులు ఉంచుకోవచ్చు, తొమ్మిది రోజులు ఉంచుకోవచ్చండి. ఈ వినాయక నవరాత్రుల్లో అంటే తొమ్మిది రోజులు కూడా వినాయక స్వామికి పూజ చేసుకొని అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. స్వామివారి దగ్గర కుంకుమార్చన చేసుకున్నా మనకు చాలా మంచి జరుగుతుంది. వినాయక స్వామి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా స్వామివారికి అష్టోత్తరం చదువుకుంటూ పువ్వులతో అక్షంతలతో పూజ చేసుకుంటే చాలా మంచిదండి. కుంకుమార్చన చేసుకున్నా మంచిది. వినాయక నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా అందరూ కూడా అంగరంగ వైభవంగా వినాయక స్వామికి పూజలు చేస్తూ ఉంటారు కదండి. అయితే వినాయకుడు తల్లి అయినటువంటి సాక్షాత్తు పార్వతీదేవి స్వయంగా తమ భక్తులను భక్తులు చేసేటటువంటి పూజలను అందుకొని వారి కోరికలు తీర్చిరామని సెలవిస్తుంది. కాబట్టి ఈ తొమ్మిది రోజులు వినాయక స్వామికి పూజ చేసుకుంటే మన మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయండి. మన పిల్లలకు కూడా చాలా మంచి జరుగుతుంది. మన పిల్లలు కూడా మంచిగా చదువుకుంటారు, మంచి పొజిషన్లో ఉంటారు. ఆ వినాయక స్వామి అనుగ్రహం మనకు తప్పకుండా కలుగుతుందండి. అయితే మేము ఇక్కడ లడ్డూ పెట్టుకున్నాం కదండి, మేము ఐదు రోజులు ఉంచుకుంటాము. ఐదు రోజుల తర్వాత ఆ లడ్డూని అందరికీ ప్రసాదంగా పంచిపెడతామండి. వినాయక స్వామి వినాయక చవితి రోజున భూలోకానికి దిగివచ్చి తమ భక్తులు చేసే పూజలను అందుకొని తొమ్మిది రోజులు జరిగే ఉత్సవాలను తిలకించి పదో రోజు తిరిగి తమ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తారు. నేనైతే వినాయక స్వామి పూజని ఈ విధంగా చేసుకుంటానండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ దాకా చేరుతుంది. Thank you for watching. Bye అండి.